హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి సింజెంటా కంపెనీ వాళ్ళది minecto xtra అనమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే సయాంత్రినిలిప్రోల్ వచ్చేసి 16.9, దాంతోపాటు ల్యూఫెన్యూరాన్ వచ్చేసి 6.9 SC ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. దీని లోపల మనకి ఏమేమి టెక్నికల్ ఉంటుందంటే సయాంత్రినిలిప్రోల్ అంటే మనకి బెనివియాలో ఉండే టెక్నికల్, లూఫెన్యూరాన్ అనే టెక్నికల్, రెండు టెక్నికల్స్ ఉంటాయి మిత్రులారా. ఇది మనకి మిరపలో వచ్చే పురుగు మీద దాంతోపాటు ఈ తామర పురుగు మీద మనకి ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే మనం ప్రతి ఎకరానికి వచ్చేసి spray చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా.
20 ml dose.
దీని కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే మరి ఏ ఇన్సెక్టిసైడ్స్ కానీ ఏ ఫంగిసైడ్స్తో కానీ కలిపి మనం స్ప్రే చేయాల్సిన అవసరం లేదనమాట. ఆల్రెడీ దీని లోపల రెండు మంచి టెక్నికల్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని మనం గ్రోత్ టానిక్స్ బయోవిటా కానీ, లేకపోతే అగ్రిప్రో కానీ, అగ్రోమిన్ మ్యాక్స్ కానీ, లేకపోతే మన గ్రోత్ టానిక్స్ అయిన ఇషాబీన్ కానీ, లేకపోతే ఇలాంటి వాటితో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మిరపలో ఈ విధంగా మనం మిరపలో వచ్చేసి మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.